కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఈయన మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ తెలంగాణ ఎమ్మెల్యే. తెలంగాణలో ఈయన దేకేవాడు ఎవడు లేడు. రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండి బీజేపీలోకి జంప్ అయిపోయాడు. రేవంత్ రెడ్డి వారించినా సరే ఒప్పుకోలేదు, వెళ్ళిపోయాడు. తీరా ఎలక్షన్ల ముందు కరెక్ట్గా మూడు నెలలు రెండు నెలల ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేస్తుందని చెప్పి సర్వేలు చెప్పేటప్పటికి రేవంత్ రెడ్డి వచ్చి కాళ్ళు పట్టుకున్నాడు. రేవంత్ రెడ్డి కాళ్ళు పట్టుకునేటప్పటికి దొబ్బే అన్నాడు రేవంత్ రెడ్డి. ఢిల్లీ వెళ్ళి అధిష్టానాన్ని కాళ్ళు పట్టుకుని ఎట్టో సీటు తెచ్చుకున్నాడు. సీటు తెచ్చుకుని గెలిచాడు, ఎమ్మెల్యే లేడు. గమ్మునున్నాడా ఈయన? ఎన్టీఆర్ ఘాట్ కూల్చేసి అసెంబ్లీ కట్టాలంట. అంత దమ్ముందా నీకు కానీ మీ గవర్నమెంట్కి కానీ? ఎన్టీఆర్ అంటే ఎవరు? తెలుగు జాతి. తెలుగు జాతి మొత్తం తిరగబడుద్ది. పిచ్చి దొగ్గులకు పిచ్చి మాటలు మాట్లాడొద్దు మీరందరూ కలిపి. తెలంగాణ పర్టిక్యులర్గా కొంతమంది నాయకులు. నిన్న ఒకడొచ్చి అమరావతి మీద పడి ఏడుస్తాడు. ఏం బ్యాచరం ఇది? సామరస్యంగా అన్నదమ్ముల భావంగా ఏపీ వాళ్ళు ఎంత సహనంగా ఉన్నా మీరు ఇలా పిచ్చి కోతలు కోస్తానే ఉంటారు. ఒకడు పోయాడు, గవర్నమెంటే నాశనం అయిపోయి పోయింది. ఎన్నేళ్ళు చూసినా ఏపీ మీద పడి ఏడిసేవాడు వాడు. వీడు అన్నందుకు ఏం ఇబ్బంది లేదు, ఎందుకంటే నా స్టేట్ని అంటున్నాడు కాబట్టి. గత సీఎం వాడు నాశనం అయిపోయాడు, ఏపీని నాశనం చేసాడు. ఇక్కడ ఒక ఒక ఆయన్ని దగ్గర పెట్టుకుని ఏపీ డెవలప్మెంట్ అవ్వకుండా నాశనం చేశారు. మీరు ఎన్ని పిచ్చి కోతలు కూసినా ముఖ్యంగా నేను చెప్పదలిచేది ఏంటంటే, ఎన్టీఆర్ ఘాట్ని కానీ టచ్ చేస్తే మీ జీవితాలు మీరు సమాధి చేసుకున్నట్టే, గుర్తుపెట్టుకోండి.